బోత్ ఇక్కడ తెలంగాణ ఆంధ్ర ప్రజలను దోపిడీ చేస్తున్నారు వాళ్ళు. సినిమా హాల్కు నువ్వు వచ్చిందంటే ఫస్ట్ 2 వారాలల్లా 800 900 టికెట్లు, 1000 రూపాయల టికెట్లు. దానికి అది దోపిడీకి అసలు ఎక్కడంటే అడ్డుకట్ట లేకుండా ప్రభుత్వాలు కూడా ఈ సెలబ్రిటీస్ ను పక్కకు పెట్టుకోగానే ఈ ముఖ్యమంత్రులు మంత్రులు వీళ్ళు కూడా అసలు వీళ్ళు గొప్పలైనా ఓటేసి మిమ్మల్ని గెలిపిస్తే వీళ్ళు పోయి వాళ్ళ చుట్టూ తిరుగుతున్నారు. సో జనానికి ఏమైపోయిందంటే వెక్స్ అయిపోయారు. ఈవెన్ నువ్వు సినిమా టాకీస్ పోతే పాప్కార్న్ చిన్న ఇప్పుడు ఇళ్ళలో పోయినావు అనుకో, చిన్న పిల్లల్ని పట్టుకపోతే ఆ గంట గంటన్నర కూర్చున్న తర్వాత ఏదో ఒకటి తినాలని ఉంటుంది.
అవును.
పిల్లలు జనరల్ గా గంటకు 2 గంటలకు ఏదో ఒకటి తింటారు కదా, చాక్లెట్ బిస్కెట్ టైప్ లా. నువ్వు ఆడికి పోయినప్పుడు పాప్కార్న్ ఏ తీసుకోపోనియకపోతే, లోపలికేం తీసుకోపోనియకపోతే పాప్కార్న్ వందల రూపాయలైనా, చిన్న కూల్ డ్రింక్ అంటే వందల రూపాయలు, ఇంత సమోసా తిందామంటే అది గంతేనా, శాండ్విచ్ పెడదామంటే అది గంతేనా.
అవును.
అంటే క్షౌరం చేసుడే వీళ్ళంతా. ఆ సినిమా చూద్దామని పుసుకున్నా పోతే 2000 3000. ఆ దరిద్రం, ఓ కాన్సెప్ట్ లేదు, పాడు లేదు, జనానికి ఏదో ఎంటర్టైన్మెంట్ గురించి అని చెప్పిపోతున్నా. అయితే ఇప్పుడు నువ్వు ఎప్పటిదాకానైతే సినిమా వల్ల ఈ దోపిడి తప్పదో అప్పటి దాకా ఈ పైరసీ రవి కాదు ఇంకో సూర్యనో ఇంకెవరో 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 రూపంగా అది రావాల్సిందే. సురేషో నరేషో ప్రవీణ్ రూపంగా మళ్ళీ వస్తూనే ఉంటుంది, ఆపేది కాదు. ఎందుకు ఇంత సింపతి వస్తుందంటే సినిమా వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి, గవర్నమెంట్ కూడా అర్థం చేసుకోవాలి. ఏంటంటే వాళ్ళు ఎంత అంటే ఎంత ఘోరంగా సఫర్ అవుతున్నారు ఇటువంటి వాళ్ళతోనని. ఏంది రఘు, ఒక్కొక్కడు 50 కోట్లట, 60 కోట్లట, 100 కోట్లట.
ఆ!
ఒక సినిమా తీస్తే ఒక హీరోకు 100 కోట్లు. ఏంది ఎక్కడికి వెళ్ళి 100 కోట్లకు ఎవరు దానికి అకౌంటబిలిటీ ఏంది, ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి, ఎంత ట్యాక్సులు కడుతున్నారు, అది ఎక్కడ పెడుతున్నారు, ఆ పైసలు ఎక్కడ పెడుతున్నారు
అవును. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు తీసుకునే రెమ్యునరేషన్ ఎక్కడిది? జనం డబ్బులే కదా!
జనము?
మీరు ఫస్ట్ 2-3 వీక్స్‌లో టికెట్ రేట్లు పెంచి వాడికి నిర్మాత చేతిలో పోస్తున్నారు.
ఇది క్లియర్ కట్ గా దోపిడే కదా.
దోపిడే కదా!
దానికి మినిమం ఉండాలి, బేర్ మినిమం ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఒక సినిమాలో ఒక ఆయన తీస్తానేమో 50 రూపాయల టికెట్ అయినా నాకు వర్కౌట్ అవుతుంది అంటాడు, ఒక ఆయన 70 రూపాయలైనా వర్కౌట్ అవుతుంది అంటాడు.
అవును.
నువ్వు 50-70 రూపాయలకు నేను సినిమా టాకీస్లో వేయాలి. ఎందుకు టాకీస్లో ఎందుకు ఇయ్యాలంటే ఈ సినిమా వాళ్ళన్నీ కొంతమంది చేతుల్లో ఉన్నాయి, టాకీస్లు అన్ని కొంతమంది చేతుల్లో ఉన్నాయి.
అవును. అవును. అవును.
నువ్వు తక్కువ సినిమా టికెట్ తక్కువ పెట్టి నేను చూపిస్తా అంటే కూడా వాడు థియేటర్లు ఇచ్చే పరిస్థితి లేదు.
ఇయ్యడు. ఇయ్యడు. ఇయ్యడు.
ఇది పెద్ద మాఫియా నా కొడుకులు, ఈ కొడుకులు మొత్తం సినిమా వాళ్ళు మొత్తం పెద్ద.
హ్మ్. హ్మ్.